చెందిన బోర సుధాకరు చిన్నగోపతి. మేము ఎస్సీ కులానికి చెందిన మాదిగ జాతి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని. మాకు ఇనాం భూమి గతంలో ప్రభుత్వం వారు 1953లో ఇచ్చారు. దాన్ని మేము వారసత్వంగా చేసుకుంటూ వస్తున్నాం. అదే భూమిలో మా తాతగారి సమాధి, మా నాయనమ్మ గారి సమాధి కూడా ఉంది. మా భూమి పక్కనే ఉన్న కేసరి రవివర్ధన్ రెడ్డి గారు అని చెప్పేసి దొరగారు, దొర అంటారు. అతనికి ఒక 50 ఎకరాల భూమి ఉంది. అతను ప్రస్తుతం అమెరికాలో ఉంటుండు. ఆ భూమిలో ఉంటూ మా భూమి పక్కనే ఉన్న వాళ్ళ మేనత్త గారి భూమి ఉంది. ఆ భూమిని ఆక్రమించడం కోసం నా భూమిలో కొంతవరకు ఒక 2 కుంటల మందం ఇల్లు నిర్మించిండు. మేము ఎన్నోసార్లు గతంలో కేసులు పెట్టినా కూడా ప్రభుత్వం వారు ఎవరూ పట్టించుకోలేదు. ఇక మేము కేసులు పెడితే ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు. మళ్ళీ మేము మానవ హక్కుల కమిషనర్కి పోయి కంప్లైంట్ ఇచ్చాను, ఎస్సీ ఎస్టీ కమిషనర్ దగ్గర కంప్లైంట్ ఇచ్చాను, అందరి దగ్గర ఇచ్చాను. ఇప్పుడు ఈ మధ్యకాలంలో దొరగారు అమెరికా నుంచి వచ్చి నాకున్న ఇల్లు సరిపోదు, 11 కుంటల భూమి కావాలి నాకు ఆ 11 కుంటలు ఇవ్వమని చెప్పేసి మా పై దౌర్జన్యాలు చేస్తుండు. మేము వేసుకున్న పంటని కూడా నీళ్ళు పెట్టుకోకుండా ఎండబెడుతుండు. దాన్ని పోలీసు వారికి మేము కంప్లైంట్ ఇచ్చినా కూడా అది కోర్టులో కేసు వేసిండు మా మీద. మీ ఇల్లు ఉందని చెప్పేసి ఇండిషన్ ఆర్డర్కి అప్లికేషన్ చేసిండు. ఇండిషన్ ఆర్డర్ రాకముందే కూడా వీళ్ళు భూమి పండించుకోవద్దని చెప్పేసి పోలీసు వారు మమ్మల్ని భయభ్రాంతులు పెడుతున్నారు. మేము పోయి ఇప్పుడు వేసుకున్న పంట జూన్ నెలలో వేసినాం. పంటకు నీళ్ళు కట్టుకుందామన్నా కూడా వాళ్ళు పోవద్దు అని చెప్తున్నారు. మా అందుట్లో పోకోకుండా గేటు పెట్టిండు, చుట్టూ రాళ్ల కట్ట నిర్మించి అడ్డం పెట్టిండు. తన అనుచరులతోని మమ్మల్ని కొట్టేయటం, ఇబ్బందులు పెట్టడం, లేదా పోలీసులు వచ్చి నువ్వు అది సెటిల్మెంట్ చేసుకున్న దాకా కూడా భూమిలోకి పోవద్దని చెప్పేసి మమ్మల్ని భయం భ్రాంతులు పెడుతున్నారు. మేము పోతే ఆ పంట ఎండిపోతుంది. మొన్న నైట్ ట్రాక్టర్ పెట్టి దున్నిచ్చిండు, చేను సకాన్ని కొంతవరకు దున్నిచ్చిండు. 11 కుంటల వరకు నాకు కావాలని చెప్పేసి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తుండు. ఇది అన్న జరుగుతున్న విషయం. మాకు ఎక్కడ పోయినా న్యాయం జరగట్లేదు. నిన్న నేను హైదరాబాద్ పోయి సీఎం క్యాంప్ ఆఫీసుకు పోయి అక్కడ కూడా నేను లెటర్ పెట్టి వచ్చాను. మరి ఎస్పీ గారికి కలిశాను. ఎస్పీ గారికి కలిస్తే నువ్వు మా భూమిని పట్టుకొని ఎస్పీ గారు ఏమంటున్నారంటే నువ్వు 6 సంవత్సరాలు బట్టి దౌర్జన్యంగా పండించుకుంటున్నావు అంటున్నారు. అంటే దొరగారికి ఇచ్చారా ఇనాం భూమిని? అంటే దొరకి 50 ఎకరాలు 60 ఎకరాలు ఉన్న దొరకే పేదోడు భూములు కావాలన్నా? మాకున్నది 31 కుంటే భూమి, అందుట్లో కూడా 11 కుంటల భూమి ఇవ్వమని చెప్పేసి ప్రభుత్వాలు సహకరిస్తుంటే మరి ఇక దొరలకి భూస్వాములకి భూములు ఉండేటప్పుడు ఎందుకు మాకెందుకంటే భూములు ప్రభుత్వాలు? మేము ఎప్పుడు అడుక్కుంటూ వాళ్ళ కింద మోసేతి నీళ్ళు తాక్కుంటూ బతకాల్సిందేనా జీవితాంతం? ఈ ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా కూడా అంటే పేదవాళ్ళకి భూములు ఇస్తాను, అది చేస్తాను ఇది చేస్తాను అంటున్నారు. ఇది నిన్న ముఖ్యమంత్రి గారికి అది దరఖాస్తు చేసుకున్నా. 2002లో మానవ హక్కుల కమిషనర్ గారికి దరఖాస్తు ఇచ్చుకున్నా. ఇది 2018లో ఎస్సీ ఎస్టీ కేసు మా భార్య దొరగారు మా పొలం దున్నిచ్చిండు అని చెప్పేసి మేము ఇల్లు కట్టేటప్పుడు మేము ఎస్సీ ఎస్టీ కేసు పెడితే డబ్బులు ఇచ్చి మేనేజ్మెంట్ చేసుకొని కేసుని ఫైల్ చేయకోకుండా చేసిండండి. ఇక 2019లో మా నాన్నగారు ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిండండి దొరగారి మీద. మా భూమిని మా ఆ రోజు కూడా 19లో కూడా దున్నిస్తే అప్పుడు ఈ కేసును ఫైల్ చేశారు. ఇది కోర్టులో నడుస్తుంది. ఇది మా పక్కనున్న భూమి హద్దుల ప్రకారం సర్వే చేయడానికి వచ్చిన వాళ్ళు మాకు పంపించిన లెటర్ అండి. మా మీద మా కుటుంబ సభ్యులు అందరి మీద కూడా దొరగారు ఏం చేసిండంటే నన్ను కొట్టడానికి వచ్చిండు, చంపడానికి వచ్చిండు అని చెప్పేసి ఇల్లు కూలగొట్టకపోయినా కూలగొట్టిండు అని చెప్పేసి మా భూమిలో ఇల్లు కట్టి మా పైనే కేసు పెట్టిండు. మా ఫ్యామిలీ మొత్తం మీద కేసు పెట్టిండు. మేము ఇప్పుడు కోర్టులోనే నడుస్తుంది కేసు. 2018 నుంచి ఇప్పటి వరకు ప్రతి వాయిదాకి మేము పోతూనే ఉన్నాం. అది కేసు నెంబరు 908 అండి. మా అమ్మ మీద, మా తమ్ముడి మీద, మా తమ్ముడి భార్య మీద, నా మీద, నా భార్య మీద, మా పిల్లల మీద కూడా కేసులు పెట్టాడు. 8వ తరగతి చదువుతున్న, 6వ తరగతి చదువుతున్న పిల్లల్ని కూడా నైటు తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కూర్చొని పెట్టిండు ఒక నైట్ అల్లా కూడా దొరగారు. మాకు చాలా ఇబ్బందులకు ఏదన్నా అంటే మేము దొరగారికి ఎదురు దింగుతున్నాం, ఎదురు చేస్తున్నాం అనే మాటలే మాట్లాడుతున్నారు తప్ప ఇనాం భూముల్ని అమ్మమని, అమ్ముతూ అమ్మమని కూడా బెదిరిస్తూ ఇగో ఇగో వీళ్ళు అవి అగ్రిమెంట్ తీసుకొచ్చి నాకు 11 కుంటల భూమి నాకు ఇచ్చినట్టు సంతకాలు పెట్టండి అని అగ్రిమెంట్లు తీసుకొచ్చి ఇచ్చిండు. మేము అమ్మలే అమ్మలేదు, అమ్మినవని సంతకాలు పెట్టండి అని అగ్రిమెంట్లు తీసుకొచ్చి ఇగో ఇట్లా తీసుకొచ్చి ఇచ్చిండు. ఇక వాళ్ళ జీతగాడుతోని కూడా మేము గతంలో భూమి ఇబ్బంది లేకోకుండా గెట్లు రాళ్ళు బాతిచ్చినాం. వాళ్ళ జీతగాడే గెట్టు రాళ్ళు బాతిచ్చిండు. ఇగో గతంలో మేము వేసుకొని పంట పండించుకుంటున్నాం పేపర్లు అండి ఇవి. ఇగో మా నాన్నగారి పేరు మీద ఉన్న పాస్బుక్ మేము 1953లో మాకు మా నాన్నగారి పేరు మీద వచ్చిన బాయికి కరెంటు బిల్లు బుక్ వచ్చింది. ఇవన్నీ ఒరిజినల్ అన్నీ మాకు ఇండిషన్ ఆర్డర్ కావాలి. మా తాతగారి పేరు మీద వచ్చిన భూమి 1953లో ఇనాం చట్టం వారు ఇచ్చిన ఇది ఇది సేతువారి కాతికం అండి. ఇది మా తాతగారి పేరు మీద ఇచ్చింది. 118 సర్వే నెంబర్ ఇనాం భూమి. మాకున్నది 35 కుంటల భూమిని ఆయన 11 కుంటల భూమి మాకు ఇస్తారా ఇవ్వరని చెప్పేసి మాపై డిమాండ్లు చేస్తుండు. నా ఇల్లు ఇసరాంతి కట్టుకోవాలని. ఆ కట్టిన ఇల్లు కూడా మా అక్రమంగా కట్టిండు. మేము కేసులు పెడితే ఎవరు పట్టించుకోవట్లేదు, మాకు సపోర్ట్ ఎవరు లేరు. ఎవరన్నా ఆ ఊళ్ళోకి వస్తే రైతులకి వాళ్ళ మా సామాజిక వర్గానికి తాగుడు పోపించి మాపై దాడులు చేపిస్తాడు. గతంలో మా అమ్మను కొట్టించిండు, 2-3 సార్లు కొట్టించిండు, మా అమ్మను కొట్టించిండు, మా నాన్న మీద కూడా యుద్ధాలు చేపించిండు. మేము ఆ భయానికి తట్టుకొని ఆయన జోలికి పోలేక ఇల్లు కడుతున్నా కూడా వదిలేయాల్సి వచ్చింది. ఇప్పుడు ఏం చేసినావు ఏం చేసినావు అని పోలీస్ స్టేషన్ అని మా పోతే పోలీసు వారు నువ్వు ఇంతకాలం ఏం చేసినావు, ఇంతకాలం ఏం చేసినావు అంటున్నారు. నేను గతంలో ఇప్పుడు మొన్న 20వ తారీఖు కూడా కంప్లైంట్ పెట్టాను. రసీదు ఇవ్వమన్నా కూడా రసీదు ఇవ్వట్లేదు, నన్ను పొలంలో పోనీయట్లేదు, వేసుకున్న పంట ఎండిపోతుంది నీళ్ళు పెట్టుకోవాలంటే అని చెప్తున్నా. అది జూన్ నెలలో వేసినాం. ఆయన ఇండిషన్ ఆర్డర్కి అప్లై చేసుకుండు, అది నీకైతే నీకైతుంది, ఆయనకైతే ఆయనకైతుంది అంటుండు. కోర్టు ఆయనకి ఇవ్వలేదు.
ఇండిషన్ ఆర్డర్ ఇనాం భూమికి ఎట్లా ఇస్తుందండి? ఆయన ఇల్లు కట్టుకున్నాడని దౌర్జన్యంగా ఇంటి నెంబర్ తీసుకుపోయి నన్ను ఇంట్లోకి రానియట్లేదని పర్మిషన్ తెచ్చుకున్నా అని అంటాడు. అది వాస్తవం కాదు. కోర్టు ఆయనకి ఏమీ ఇవ్వలేదు. ఇవ్వకముందే మాకు ఇచ్చినవని బెదిరిస్తాం. వీళ్ళే చెప్తున్నారు. సిఏ గారి దగ్గర పోతే 11 గుంటలు ఇవ్వరాదు అంటాడు, ఎస్పీ గారి దగ్గర పోతే 11 గుంటలు ఇవ్వరాదు అంటాడు. ఇదే జరుగుతుందండి, మాకు న్యాయం చేయట్లేదు. ఇంకో వాళ్ళ జీతగాడు ఒకసారి గతంలో ట్రాక్టర్ వేసుకొని మా శాల నుంచి పోతుంటే ఈ కాతికం నేను పోయి కంప్లైంట్ పెడితే వాళ్ళ మీద కేసు కాకోకుండా ఇంకొకసారి రాను అని తప్పు జరిగిందని ఒప్పించినట్టు ఒప్పించి ఆయనతో రాసిచ్చిన కాగితం నాకు సెల్లులో ఫోటో తీసుకోమని చెప్పి నా చేతికి కూడా ఇవ్వకోకుండా ఇదండి వాళ్ళ సంతకాలు కూడా పెట్టారు, ఇంకోసారి మీ శాలకు రామని. మమ్మల్ని ఎన్నో రకాలుగా ఇబ్బందులు గురిపెడుతూ మేము లేకోకుండా వాళ్ళు గెట్లు రాళ్ళు బీకేయటం, వాళ్ళ జీతగాళ్లతోని గెట్రాళ్ళు బీకేయటం. ఇంకా మాకు సర్వే చేసిన వాళ్ళు భూమి హద్దులతో సహా మీ పేపర్లు ఇచ్చారండి. ఇంకా మా భూమి హద్దులు ఇందుట్లో నాకు 11 గుంటలు కావాలని మ్యాప్ గీపించుకొని వచ్చి మాకు ఇచ్చిండు. ఈ 11 గుంటలు నాకు ఇస్తే మీ మీద ఏ కేసులు ఉండవు, మీకు ఏం కావాలో చెప్పండి అంటాడు. ఇనాం భూమి మా తాతయ్య సమాధులు గోలగొట్టమంటాడు. మా తాతయ్య మా నాయనమ్మ 1976లో మా తాతగారు చనిపోయారు. 76లో అదే భూమిలో ఇనాము ఇచ్చిన భూముల్ని మేము సమాధి చేసినాం. 93లో 94లో మా నాయనమ్మ చనిపోయింది, అక్కడనే పెట్టినాం. అదే ఇంటికి సమాధులు కానిచ్చి ఇల్లు కట్టిండండి. 2 గదులు వేసి ఇప్పుడు నేను మొత్తం గెస్ట్ హౌస్ కట్టేయాలని చెప్పేసి అమెరికా నుంచి వచ్చి ఎన్నో రకాలుగా చేస్తాడు. ఆయనకు అసలు ఓటక్కే లేదు ఇండియాలో. ఇనాం భూముల మీద దౌర్జన్యం చేస్తుండు. చట్టాలు ఎవరు పట్టించుకోవట్లేదు. పేదోడికి భూమి వద్దు, ఉన్నోడికే భూమి కావాలి, వాడికే ఓటు తీసి పెట్టమని ప్రభుత్వం ఏమైనా చెబుతుందా అండి? వీళ్ళు దళితులకి అన్యాయం చేసేది కాకోకుండా దళితులపైనే దాడులు చేస్తున్నారు పోలీసు వాళ్ళు. వాళ్ళని పిలుస్తున్నాం, దొరగారు కూర్చోండి అని అంటున్నారు. మేము పోతున్నాం, అరే హౌలే దొరగారు చెప్పింది ఏం రాదురా అంటున్నారు. ఇదండి మాకు జరుగుతున్న అన్యాయం. మీ ద్వారా ఏమైనా న్యాయం జరిగిద్దని మీ ముందుకు రావటం జరిగింది. ఈ అధికారులు చెప్తుంటే మేమేం చేయాలండి? అధికారులు కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు. ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకే మాట్లాడేటప్పుడు పేదోడికి భూమి ఉండొద్దు అసలు? దొరగారులకే భూములు ఉండాలన్నా? ఆయనకున్న 50 ఎకరాలు సరిపోక పక్కనున్న వాళ్ళ భూములు, వాళ్ళ సొంత మేనత్తల భూములు కూడా కబ్జా చేసిండు, కేసులు వేస్తుండు. అదేవిధంగా మా మీద కేసులు వేస్తుండు. మేము లాయర్లు పెట్టుకోవడానికి డబ్బులు లేక ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాం. మాకు ఆర్థికంగా చివరికి తిరిగి తిరిగి మేము అలసిపోయి పోలీసు వాళ్ళు సహకరించరు, ప్రభుత్వాలు సహకరించరు, ఈ వాళ్ళు సహకరించరు. భూమి మొత్తం దొరలకే ఉండాలట. అంటే ఇనాం భూములు, ఇనాం చట్టం సుప్రీంకోర్టు ఏం చెప్తుంది? పేదోడి భూమి పేదోడికే ఉండాలి, అమ్మటం లేదు కొనటం లేదు అంటున్నారు. వీళ్ళు అమ్ముతూ అమ్ము అని మమ్మల్ని బెదిరిస్తున్నారు. మేమేం చేయాలి? ఇదండి మాకు జరుగుతున్న కష్టం. మరి మీడియాకి మేము వచ్చి చెప్పుకోవటం వల్ల మాకు ఏమన్నా న్యాయం జరుగుతుందని మేము ఆలోచిస్తున్నాం.
నువ్వు కవర్ తెచ్చినావు కదా.